స్పీకర్ అయిన తర్వాత ఒకసారి ఇంట్లో కూర్చొని ఎవరైనా ఎంపీలు డబ్బులు అడుగుదామని చెప్పి డిసైడ్ చేసుకున్నాను. డిసైడ్ చేసుకుని అనుకోకుండా రమేష్ గారు నేను ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి నడిచి వెళ్తున్నాను. వెనకాతల నుంచి అయ్యన్న పాత్రుడు గారు అని ఎవరో పిలిచారు. తిరిగి చూశాను, వెనక్కి అప్పలనాయుడు గారు ఉన్నారు. ఇతను విజయనగరం ఎంపీ, మొదటి నుంచి స్నేహితులు అనుకోండి. పిలిస్తే అప్పలనాయుడు గారు ఎక్కడున్నారండి? ఢిల్లీ వచ్చారండి, మీరు ఎందుకు వచ్చారు ఢిల్లీ అంటే ఆ ఎయిర్పోర్ట్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. అయ్యన్న పాత్రుడు గారు, మొన్న పేపర్లో చూశాను నేను. ఏ పేపర్ అండి ఇది? లీడర్ పేపర్, జ్యోతి ఈనాడు రాయరు, ఇటువంటి రాయరు. లీడర్ పేపర్లో మీరు అల్లూరి సీతారామరాజు పార్క్ వెళ్ళారట, ఫోటో వచ్చింది, డెవలప్ చేద్దాం అనుకుంటున్నారట. నేను మీ ఎంపీ, అక్కడ విజయనగరం ఎంపీ అయినప్పటికి కూడా నేను 10 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత నేను ఢిల్లీలో మా ఇద్దరికి ఫ్రెండ్ అనకాపల్లి రాజ్యసభ మెంబర్, అదే నెల్లూరు వేదం మస్తారని మా ఇద్దరికి ఫ్రెండే. ఆ మధ్యన ఆ అబ్బాయి పిలిస్తే వెళ్ళాం ఇద్దరం. పెళ్ళిలో అడిగేశాను, ఏం డబ్బులు ఉంటే కూడదని. బాబా ఆ పెళ్ళి వాళ్ళు ఉన్నారు, ఏమనుకోకు, నాకు కొంచెం డబ్బులు కావాలి ఇస్తావా అల్లూరి పార్క్ అంటే, అతను మర్చిపోకుండా పెళ్ళి అయిన తర్వాత 10 లక్షల రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు ఆ 20 లక్షల రూపాయలతోటి అమ్మ ఇప్పుడు ఉండిపోయి అది చేస్తే ఇంకా అవసరం లేదు. ఆ పని మా ఎంపీ గారి మీద వేస్తున్నాం. ఏం అవసరం లేదండి, ఒక 30 లక్షలు ఉంటే మొత్తం 30 లక్షలు చాలా ఎక్కువ అవుతుంది. 30 కోట్లు అడగట్లేదు, 30 లక్షలు అడుగుతుంది. ఆ మిగిలింది ఏమంటే మా కలెక్టర్ గారు ఇస్తారు, CSR grant. అమ్మ ఏమీ లేదమ్మా, ఇది చాలా అందరికీ కూడా ఈ పార్కులో అడుగు పెడితే ఒక ఉద్వేగం వస్తుందమ్మా. అల్లూరి సీతారామ గారు పేరు వింటే. దీన్ని ఒక రూపురేఖలు దిద్దేసి వదిలేస్తే మేము కూడా వయసు అవుతుంది, ఎప్పుడు పోతే ఎవరికి తెలియదు. ఇది మళ్ళీ మన కుర్రవాళ్ళ చేతిలో పెట్టాలా. నేను చూస్తున్నాను బాబు, మీరు ఏమనుకోలేదు, మీకు కృష్ణదేవిపేట వాళ్ళే ఒక మాట అంటాను, ఏమనుకోవద్దు. నేను ఉట్టప్పుడు వస్తాడు అల్లూరి సీతారామరాజు పౌరుషం అంటాడు, ఒక్కడు రాడు ఈ పార్క్కి.
ఏమో చేయాలంటే మా అల్లూరి సీతారామరాజు రక్తం అండి, ఇదంతా రక్తం అండి అంటాడు. పుట్టప్పుడు పార్కులో లైట్ పోతే లైట్ వేయడం ఒకటి రాడు, తప్పది. మన అల్లూరి సీతారామరాజు వారసులు మనం. మనం బ్రతుకున్నందుకల్లా ఏముందండి, నెలకు ఒక రోజు వచ్చి కూర్చొని ఎలాగుంది షెడ్లే ఇచ్చాను. ఇప్పుడు ఆ షెడ్లో కూర్చొని మన పిల్లలు చదువుకుంటున్నారు, ఇక్కడ వచ్చి కూర్చోండి. ఒక కమిటీ ఏంటి, ఊర్లో పెద్దలందరూ కలిసి ఒక చూడండి, వచ్చి అప్పుడప్పుడు చూసి ఎలాగో చూస్తే మేము డబ్బులు మేము చూస్తాం. ఆ బాధ్యత తీసుకోమని చెప్తానండి. అమ్మ నేను ఎక్కువ మాట్లాడాను, నాలుగే నాకు ఉన్నాయి. ఎంపీ గారు ఉన్నారు, మీరందరూ ఉన్నారు, టూరిజం మినిస్టర్ గారు, కన్సల్ట్ మినిస్టర్ గారు ఉన్నారు. ఇక్కడ అల్లూరి సీతారామరాజు యూజువల్ చూపించడానికి చెప్పి హాల్ కట్టాను అక్కడ. అది పైన స్లాబ్ అంతా కారిపోతుంది. ఇప్పుడు ఆ స్లాబ్ తీసేసి మళ్ళీ కొత్త స్లాబ్ వేసి ఒక ప్రొజెక్టర్ పెట్టి అల్లూరి సీతారామరాజు పాటలు కానీ పిక్చర్స్ అన్నీ కూడా వేయడానికి ఒక ఆడిటోరియం పెట్టాలి. ఆల్రెడీ గోడలు ఉన్నాయి, కానీ స్లాబే మార్చాలి. రెండోది ఏంటంటే చదువుకున్న పిల్లలు 200 మంది 100 మంది అప్పుడప్పుడు ఇక్కడ వస్తున్నారు. ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోంచేయడానికి ఒక హాలు, హై స్కూల్లో ఉంటాయి కదా బల్లలాగా, ఆ బల్లలతో ఒక హాలు. అది ఆల్రెడీ మంచికి ఇబ్బంది పడుతున్నాం. జిల్లా పరిషత్ సీఈఓతో మాట్లాడాను. ఆ కిందన బ్రిడ్జి పక్కన బోరేసి అక్కడ మోటార్ వేసి పైకి నీరు తోడడానికి అతను డబ్బులు ఇస్తున్నాడు. అతను ఓకే అన్నాడు, డబ్బులు కూడా ఇస్తున్నాడు. అక్కడ బోర్ వేస్తున్నాం. ఆ బోర్ నీరు కొండ మీద ట్యాంక్ వస్తుంది, నీరు సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే నా కోరిక ఏంటంటే వెనకాతల ముందు కాంపౌండ్ వాల్ ఉంది, వెనకాల కాంపౌండ్ వాల్ లేదు. ఎలాగ వచ్చి వదిలేసామనుకోండి ఆక్రమించేస్తారు. అల్లూరి సీతారామరాజు లేదు, ఎవరు లేదు, ఆక్రమించేస్తారు. ఆ గోడ కట్టాలమ్మా. ఆ మూడు మీరు చేయగలిగితే ఇంకా అంతకంటే ఇక్కడ చేసేదే ఉందమ్మా. నాకు ఇంకొకటి ఇప్పుడు కాదు, తర్వాత చూద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఇక్కడ 3 చిన్న గెస్ట్ హౌస్లు కట్టాలమ్మా. Single bedroom with attached bathroom. అంటే ఎవరన్నా వచ్చి ఇక్కడ ఉండాలనుకుంటే, నైట్ టైం ఉండాలనుకుంటే 3 రూమ్లు చాలు. తర్వాత డిమాండ్ పెట్టి మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ 3 కార్యక్రమం చేయమ్మా. ఇంకా నాకు 4 సంవత్సరాల టైం ఉంది. ఈ 4 సంవత్సరాలు పూర్తి చేస్తే హ్యాపీగా రిటైర్ అయిపోతాను నేను. అదమ్మా నా కోరిక. అది మీరు అందరూ కలిసి దయించి కోరిక ఏంటంటే చిన్న కోరిక, వారానికి ఒకసారి వచ్చి కూర్చుంటే ఎక్కడ ఏం జరుగుతుందో మాకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. కాబట్టి ఒక బాధ్యత తీసుకొని చెప్తాను. ఇంకో విషయమ్మా, బట్టలు తెచ్చారా?
ఒక విచిత్రం అమ్మా, ఇక్కడ ఒక మగ అతను, ఇద్దరు ఆ లేడీసు గత ప్రభుత్వంలో జీతాలు ఇవ్వకపోయినా, జీతాలు ఇవ్వలేదు. నేను ఒక రోజు వచ్చి బాధపడి మానేసి వెళ్ళిపోండి అన్నాను. డబ్బులు లేకుండా ఎన్నాళ్ళు సేవ చేస్తారు ఇక్కడ మీరు, వెళ్ళిపోండి, ఏమన్నా ఏది పని చేసుకుని అంటే వాళ్ళు ముగ్గురు అన్నారమ్మా, జీతాలు ఇచ్చిన ఇవ్వకపోయినా ఇక్కడే చచ్చిపోతా ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం పని చేశారమ్మా, మొక్కలు తవ్వడం అని, డబ్బులు లేకుండా. తర్వాత మీ అందరు కలిసి కొంత ఏ డబ్బులు ఇచ్చాం అది వేరు. డబ్బులు ఇవ్వకపోయినా 2-3 నెలలు డబ్బులు లేకుండా పనిచేశారమ్మా. వాళ్ళ ముగ్గురికి ఆ రుణం తీర్చుకోలేము. అల్లూరి సీతారామరాజు రుణం వాళ్ళు తీర్చుకున్నారు, మేం కాదు. వాళ్ళ ముగ్గురిని పిలిచి బట్టలు ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. మీ చేతుల మీదుగా వాళ్ళకి బట్టలు ఉన్నారా? లగుడి చిన్నబాబు. పర్లేదు, పర్లేదు, ఇవ్వండి. కనుక్కొని పనిచేశారు. ఎందుకంటే సన్మానం నాగమణి, నాగమణి. తర్వాత ఎల్లమ్మ, ఎల్లమ్మ. తీసుకో, తీసుకో. వెళ్ళిపోయాయంటే ఇక్కడ చచ్చిపోతాడు. ఇప్పుడు మన సభను ఉద్దేశించి పెద్దలు వచ్చారు, రెండేసి మాటలు మాట్లాడతారు. ముందు అప్పలనాయుడు గారు, విజయనగరం ఎంపీ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు, సభా అధ్యక్షులు, మన శాసనసభ స్పీకర్ గారు, మాకు చదువుకున్న రోజుల నుంచి చాలా ఇష్టమైన వ్యక్తి, అయ్యన్న పాత్రుడు గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి రవీంద్ర గారు, ఇంకో మంత్రివర్యులు సోదరిమణి అనితమ్మ గారు, గౌరవనీయులు పెద్దలు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అలాగే ఇంకో మంత్రివర్యులు దుర్గేష్ గారు, జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జనసేన బీజేపీ అధ్యక్షులు, జిల్లా కలెక్టర్ వారు, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే విప్లవ వీరుడు, మనందరికీ స్ఫూర్తి, పోరాటం స్ఫూర్తి ఇచ్చిన అల్లూరి సీతారామరాజు గారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను ఎన్నికైన తర్వాత తొలి నిధుల్ని ఒక 25% పక్క నియోజకవర్గానికి ఇవ్వచ్చు, ఏ నియోజకవర్గానికి అనే ఒక నిబంధనతో ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ వారు చూపించిన శ్రద్ధ, వారు చూపించిన విశ్వాసం, గౌరవం చూసిన తర్వాత, పత్రికలో చూసిన తర్వాత తొలిసారిగా ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వాలని సంకల్పించుకోవడం నా అదృష్టంగా నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే నా నిధుల నుంచి తొలిసారిగా ఒక స్వాతంత్ర ఉద్యమకారుడు, పోరాట స్ఫూర్తి, మనందరికీ మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరున ఇవ్వాలని అనుకున్నప్పుడు చాలా ఆనందం కలిగింది. గౌరవ కేంద్ర మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అశోక్ గజపతిరాజు గారికి చెప్తే చాలా ఆనందం పడ్డారు వారు కూడా. మంచి కార్యక్రమం, వీరిని ఇమ్మీడియట్గా చేయమంటే అప్పటికప్పుడు చేయడం జరిగింది. ఇది చాలా ఆనందం కలిగిన విషయం. ఎందుకంటే ఈరోజు మేము ఇచ్చింది ప్రభుత్వ నిధులే, ఒక బాధ్యతగా ఇస్తే ఈరోజు వచ్చి కూడా ఆ మహనీయుడు కార్యక్రమం అధికారికంగా ఈరోజు కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఇంత అనుభూతి పొందడం అనేది కూడా చాలా ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా వారి కోసం తెలియాలి, మనం అల్లూరి సీతారామరాజు గారిని చూసి స్ఫూర్తిని పొంది, చరిత్ర తెలుసుకొని మనం స్ఫూర్తిని పొందితే వారిని ప్రత్యక్షంగా చూసి గర్వంగా చెప్తున్న విషయం. ఎందుకంటే విప్లవకారుడికి ఎంత అభిమానం మనం చూస్తున్నాం. పదవి ఉన్నా లేకపోయినా ఏ పరిస్థితి అయినా వచ్చి ఇక్కడ చూసుకొని వెళ్ళే సందర్భాలు వచ్చిందంటే మనసులో ఉంటే తప్ప.